Breaking news, జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక ఇంకా పోలింగ్ జరుగుతూనే ఉన్నది. అయితే ఈరోజు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ ఎన్నిక పోలింగ్ అయితే నిర్వహించబడుతుంది. ఈ నేపథ్యంలో అందరూ కార్యకర్తలు కావచ్చు, అటు BRS అలాగే Congress కార్యకర్తలు అయితే విస్తృతంగా ఇన్ని రోజులు ప్రచారం చేశారు. ఈ రోజు మాత్రము పోలింగ్లో కూడా ఖచ్చితంగా Congress పార్టీ, BRS పార్టీ కార్యకర్తలు అయితే ఎంతో కొంత తమ అభ్యర్థులను తీసుకెళ్లి, తమ కార్యకర్తలను, తమ ఓటు బ్యాంకును తీసుకెళ్లి కాపాడుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే Congress కే ఇక్కడ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే Congress పార్టీ అభ్యర్థి Naveen Yadav కున్న ఇక్కడ plus point, main plus points కొన్ని అంశాలను పరిశీలించినట్టయితే Naveen Yadav అధికార పార్టీ అభ్యర్థి, అంటే అధికార పార్టీ ఇచ్చిన టికెట్పై ఉన్నారు కాబట్టి అది ఆయనకు పెద్ద మొత్తంలో కలిసి వచ్చే అవకాశంగా కనిపిస్తూ ఉన్నది ఈ నేపథ్యంలోనే. ఎందుకంటే అధికారంలో ఏ పార్టీ ఉన్నా అధికార పార్టీ అభ్యర్థికి అయితే కొన్ని వెసులుబాట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అక్కడ ఉన్న యాంత్రాంగం కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇతర యంత్రాంగం కావచ్చు, ఎంతో కొంత అధికార పార్టీ అభ్యర్థికే కొంత మేరకు ఆ ప్లస్ పాయింట్ అంటే వారికి కొంత సహకరించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇదే నేపథ్యంలో ఈరోజు ఉదయం 7 గంటల నుంచి నేటి వరకు చూసుకున్నప్పటికీ అదే కనిపిస్తూ ఉన్నది. BRS నాయకులు కావచ్చు, BRS అభ్యర్థి Maganti Sunitha గారు కావచ్చు, పదే పదే పోలీసులు అలాగే అక్కడ ఉన్న అధికారులు కూడా Congress పార్టీకే అవకాశంగా పనిచేస్తున్నారు, Congress పార్టీకి మద్దతుగా పనిచేస్తున్నారు అని చెప్పేసి వారు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే ఇలాంటి ఆరోపణలు అనేది ప్రతి ఉప ఎన్నికల్లో, ప్రతి ఎన్నికల్లో జరుగుతూనే ఉంటాయి. ఇవి సర్వసాధారణంగా చెప్పుకోవచ్చు. అలాగే Congress అభ్యర్థి Naveen Yadav కి కలిసొచ్చిన అంశాలను ఒక్కసారి పరిశీలించినట్టయితే ఆయన అధికార పార్టీ అభ్యర్థి కావడము, అలాగే యువకుడు కావడము, స్థానికుడు కావడం అనేది ఆయనకు మెయిన్గా కలిసి వచ్చే అంశం అని చెప్పొచ్చు. ఎందుకంటే స్థానికుడై ఉన్నాడు కాబట్టి ఎక్కడ ఏ గల్లీలో, ఏ గల్లీ అంటే ఏ మారుమూల గల్లీలో ఆ ఇళ్లలో ఏ కార్యకర్త Congress కార్యకర్త, ఏ కార్యకర్త BRS కార్యకర్త, ఏ ఇల్లు ఏ పార్టీది అనే అంశము ఆయనకు ఒక క్షుణ్ణంగా ఒక అవగాహన ఉంది. అలాగే ఆయనకు గల్లీ గల్లీ తెలుసు, ఇంచు ఇంచు గల్లీలో ఇంచు ఇంచు ఆయనకు తెలుసు కాబట్టి అక్కడున్న ఏదైతే ఆయన యూత్, అందులో ఆయన యూత్ కాబట్టి ఆయనకున్న ఫాలోయింగ్, అలాగే ఆయన వెంట నడిచే అనుచరులు, అలాగే ఆయనతో పాటు ఈ ప్రచారంలో పాల్గొన్న కార్యకర్తలు కావచ్చు, వీరంతా యూతే కాబట్టి చకచక వీరంతా ఆ గల్లీల్లో ఉన్న అడుగడుగున ఇల్లిల్లుకు వెళ్ళి ప్రచారం చేయడము, ఆ ప్రచారం చేసిన అంశాలను ఈరోజు ఓటు రూపంలో దాల్చేందుకు వారంతా ప్రయత్నం చేయడము, ఓటు అంటే ముసలోళ్ళు కావచ్చు, లేదంటే ఇతర అంటే అవగాహన లేని వాళ్ళకు కూడా ఖచ్చితంగా వారే దగ్గరుండి పోలింగ్ బూత్ వరకు తీసుకురావడం అనేది ఆయనకు చాలా పెద్దగా కలిసి వచ్చే అంశంగా చెప్పవచ్చు. అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులు, ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం 7 డివిజన్లు ఉన్నాయి. 7 డివిజన్లలో దాదాపు 70,000 మంది వరకు చిరు వ్యాపారస్తులు అయితే అక్కడ ఉన్నారు. ఆ చిరు చిరు అంటే చిన్న వ్యాపారస్తులు అక్కడ రోడ్లపైన రోడ్ సైడ్లో టిఫిన్ సెంటర్లు కావచ్చు, ఇతర మొబైల్ షాపులు కావచ్చు, కూరగాయలు పండ్లు వ్యాపారులు కావచ్చు, ఇతర ఏదైనా చిన్న చిన్న కిరాణా షాపులు పెట్టుకున్న వారందరినీ సమకూర్చి వారందరినీ సమీకరణ చేసి వారిని తీసుకొచ్చి ఖచ్చితంగా ఆ పోలింగ్ చేయించుకునే బాధ్యతగా Naveen Yadav అభ్యర్థి Naveen Yadav అనుచరులు అయితే పూనుకున్నారు. వారే ఏకదాటిగా ఈరోజు ఉదయం నుంచి అందరినీ వెంటబడి మారి పోలింగ్ కేంద్రాల వద్దకైతే తీసుకొస్తా ఉన్నారు. ఇంతగానం కష్టపడుతున్నందుకు ఖచ్చితంగా అక్కడున్న వ్యాపారస్తుల్లో దాదాపు 60% మందికి పైగా Naveen Yadav వైపే మొగ్గు చూపుతున్నట్టయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇంకా ఆయనకు కలిసి వచ్చే అవకాశాలుగా చూసుకున్నట్టయితే ఆ అధికార పార్టీ చేతిలో ఉన్నది కాబట్టి పంపకాల్లో కూడా చాలా వరకు Naveen Yadav అనుచరులు అయితే చాలా విస్తృతంగా ప్రచారం చేసిండ్రు. అలాగే పంపకాలు కూడా చాలా వేగంగా చాలా రహస్యంగా చేసినట్టయితే తెలుస్తూ ఉన్నది. అయితే ఈరోజు ఉదయం కొన్ని బూతుల వద్ద డబ్బులు పంచుతున్న Congress కార్యకర్తలు, డబ్బులు పంచుతున్న Congress నేతలు కూడా మనకు దర్శనమిచ్చారు. కాబట్టి ఈరోజు పోలింగ్ రోజే యథేచ్ఛగా అంత డబ్బులు పంచుతున్నారు కాబట్టి నిన్న మొన్న ఈరోజు అంటే నిన్న అర్ధరాత్రి వరకు ఎంతలా ఆ డబ్బులు పంచుంటారు అనేది వేరే చెప్పాల్సిన పని లేదు. కాబట్టి అధికార పార్టీ తమ చేతిలో ఉండడం వల్ల డబ్బులు పంచడం కూడా ఆయనకు పెద్దగా కలిసి వచ్చే అవకాశంగా కనిపిస్తూ ఉన్నది. ఇక ఇంతే కాకుండా ఆయన యువకుడు అవడము, వాళ్ళ తండ్రికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండడము, అలాగే ఆయన స్లమ్ ఏరియాలో అలాగే ఆ స్లమ్ ఏరియాలో ఉన్న కొన్ని చిన్న చిన్న ఏదైతే ఆ పంచాయతీలు ఉంటాయో దానికి సంబంధించి కూడా వాళ్ళ తండ్రి గారి నుంచి లేదంటే వారి అన్నగారి నుంచి వారికి సహకారం ఇంతవరకే అందించడం కూడా నవీన్ యాదవ్కి అయితే కలిసి వచ్చే అవకాశము ఉన్నది. అలాగే దీంతో పాటు స్టార్ క్యాంపెయినర్లను దాదాపు 200 మంది స్టార్ క్యాంపెయినర్లుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం చేయడం అనేది ఆయనకు ఒక బిగ్ అసెట్ అని చెప్పవచ్చు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గత 7 రోజులుగా జూబ్లీహిల్స్ పరిధిలోని ప్రతి డివిజన్లో ఆయన రోడ్ షోలు కూడా నిర్వహించారు. ఆ రోడ్ షోల ప్రభావం కూడా ఈరోజు ఓటు రూపం దాల్చే అవకాశం ఉంది కాబట్టి అది నవీన్ యాదవ్కు అది కూడా ఒక పెద్ద అసెట్ లాగా చూడవచ్చు. ఇక BRS అభ్యర్థి మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతకు ఉన్న ప్లస్ పాయింట్స్ మైనస్ పాయింట్లు ఒక్కసారి చూసినట్టయితే Maganti Sunitha గారికి పొలిటికల్ నేపథ్యం ఉన్నప్పటికీ తనకు మాత్రం పొలిటికల్గా పెద్దగా అనుభవం లేని వ్యక్తిగా ఉన్నారు. అదొకటి తనకు పెద్దగా మైనస్ అవుతున్నది. అలాగే తనకు మాగంటి గోపినాథ్ చేసిన అభివృద్ధి పనులు కావచ్చు, మాగంటి గోపినాథ్ జూబ్లీహిల్స్ పరిధిలోని 3 పర్యాయాలు గెలవడము, అది కొంత సింపతి ఓటు, సింపతైజర్ ఓటు మాత్రమే తనకు పెద్ద ప్లస్ పాయింట్ అవుతా ఉన్నది. అలాగే కేటీఆర్, హరీష్ రావు, ఇతర మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, BRS ప్రస్తుత ఎమ్మెల్యేలు ఎంత ప్రచారం చేసినా కానీ ఎంతో కొంత ఆ లోటు అయితే కనిపించింది. అయితే కేసీఆర్ ప్రచారం చేస్తుంటే కనుక ఖచ్చితంగా మాగంటి సునీతకు ఎంతో కొంత ప్లస్ అయ్యేది. ఇది కేసీఆర్ ప్రచారం చేయకపోవడం అనేది నవీన్కు కలిసి వచ్చే అవకాశంగా కనిపిస్తూ ఉన్నది. ఇక ఇలా చూసుకున్నట్టయితే BRS అభ్యర్థి కన్నా నవీన్ అంటే Congress అభ్యర్థి Naveen Yadav ఎన్నో రెట్లు ముందంజలో ఉన్నట్టయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. అయితే సర్వేలు మాత్రం BRS పార్టీకే మొగ్గు చూపాయి. BRS పార్టీనే గెలుస్తుంది, ఆయా 3 నుంచి 5% BRS పార్టీ ఎడ్జ్లో ఉందని చెప్పేసి చాలా వరకు సర్వేలు అయితే చెప్పినప్పటికీ ఎక్కడ అధైర్యపడకుండా Congress అభ్యర్థులు కావచ్చు, Congress అధిష్టానం కావచ్చు ముందుకు దూసుకెళ్ళింది. అయితే ఈరోజు నిన్న జరిగిన సమీకరణాలు అయితే చాలా చాలా ఒక్కసారిగా తలకిందులు అయ్యేలా అనిపించింది. ముఖ్యంగా నిన్న గత రాత్రి నుంచి నేటు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఒక్కసారి ఓటు పోలింగ్ దృష్ట్యా కూడా ఈ సమీకరణాలు నిజంగానే Naveen Yadav వైపు మొగ్గు చూపేలా కనిపిస్తున్నాయి అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఈరోజు మధ్యాహ్నం 3 గంటల వరకు పోలింగ్ శాతం అయితే 40.20గా నమోదైంది. అంటే గతంలో 47.5% అంటే దగ్గర దగ్గరగా 48% మాత్రమే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పోలింగ్ అనేది నమోదైంది. కానీ ఇప్పుడు మధ్యాహ్నానికే 40.20%గా నమోదవడంతో ఇంకా ఎన్నికల అంటే పోలింగ్కి ఇంకా 2 గంటల సమయం ఉంది, 6 గంటల వరకు కాబట్టి 2 గంటల సమయం ఉంది. ఈ 2 గంటల్లో ఎంత లేదన్నా 10 నుంచి 15 అంటే 50 నుంచి 60 మధ్య పోల్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఇది ఖచ్చితంగా Congress పార్టీకి కలిసొచ్చే అవకాశం అని నిపుణులు సైతం భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే నవీన్ యాదవ్కు కలిసొచ్చే అవకాశాలను, అలాగే BRS అభ్యర్థికి ఉన్న మైనస్ల దృష్ట్యా, అలాగే గత రాత్రి నుంచి నేటి వరకు జరుగుతున్న ఈ సమీకరణల దృష్ట్యా నవీన్ యాదవ్కు 3 నుంచి 5% ఎడ్జ్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. అంటే తనకు నిన్నటి వరకు మొన్నటి వరకు ఉన్న సమీకరణల మేరకు వచ్చే ఓట్ల కన్నా ఈరోజు గత రాత్రి జరుగుతున్న ఈ సమీకరణల దృష్ట్యా ఆయనకు 5% పోలింగ్ అనేది ఆయన వైపే మొగ్గు చూపినట్టయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే ఇక ఫలితం అనేది చాలా టఫ్గా ఉండబోతుంది అనేది అయితే చాలా క్లియర్గా కనబడుతుంది. ఎందుకంటే కొన్ని సర్వేలు అయితే 5% వరకు BRS ఎడ్జ్ అని చెప్పారు. కానీ ఇప్పుడు జరుగుతున్న నేపథ్యంలో 5% Naveen Yadav ఆల్రెడీ మించేశారు. కాబట్టి ఇప్పుడు ఇక ఫలితము ఏంటి అనేది అయితే చాలా మందిలో ఉత్కంఠ కొనసాగుతుందని చెప్పవచ్చు. ఒకరు గెలుస్తారు అంటే BRS అభ్యర్థి గెలుస్తారు, Congress అభ్యర్థి గెలుస్తారు అని చెప్పడానికైతే ఎలాంటి సమీకరణలు ఇక్కడ పనిచేయట్లేదు. ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు, అన్ని విషయాల్లో పోటీ పడుతున్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ నవంబర్ 14న గెలుపు ఎవరిని వరిస్తుంది అనేది అయితే అందరినీ ఆశ్చర్యపరుస్తుంది అనేది కూడా నిపుణులైతే చెబుతా ఉన్నారు. చూడాలి మరి నవంబర్ 14న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై జెండా ఏ అభ్యర్థి జెండా ఎగరేస్తారనేది అయితే చూడాలి మరి.